ఈరోజు వీడియోలో మనం గణపతి యొక్క మరొక శక్తివంతమైనటువంటి స్తోత్రాన్ని తెలుసుకుందాం. ఇది శంకరులు మనకు ఎంతో దయతో అందించినటువంటి స్తోత్రం, శ్రీ గణేశ భుజంగం. ఇది చాలా ప్రభావవంతమైనది. ఎటువంటి సమస్యనైనా ఇది ఆశ్రయించిన వారిని ఆ యొక్క సమస్య నుంచి బయటపడేటటువంటి స్ఫురణని, శక్తిని అందించేటటువంటి దివ్యమంగళ స్తోత్రంగా చెప్తారు దీన్ని. కావున దీన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి దుర్లభమైనటువంటిది ఏదీ లేదు అని ఫలశ్రుతిలో శంకరులే చెప్పడం జరిగింది. గణేశీ విభౌ దుర్లభం కిం ప్రసన్నే, ఆయనను ప్రసన్నమైతే మీకు ఏ కార్యమైనా దుర్లభం, అది కానిదంటూ ఉండదు, అన్నీ చేసేస్తాడు ఆయన అని దీని అర్థం. సరే, మనం స్తోత్రంలోకి వెళ్దాం. తర్వాతకి దీని పారాయణ విధానం, దీని యొక్క శక్తిని గురించినటువంటి విశేషాలని తెలియజేస్తాను. రణత్ క్షుద్ర ఘంటానినాదాభిరామం చలత్ తాండవోద్దండ మృత్పద్మతాళం లసత్దుందిలాంగోపరివ్యాలహారం గణాధీశమీశాన సూనంతమీడే ధ్వనిధ్వంస వీణా లయోల్లాసివత్రం స్ఫురచుండదండోల్లసద్బీజపూరం గలద్దర్ప సౌగంధ్యలోలాలిమాలం గణాధీశమీశాన సూనం తమీఢే ప్రకాశజ్జపారరత్నప్రసూన ప్రవాళాప్రభాతారుణోజ్యోతిరేఖాం ప్రళంబోదరం వక్రతుండైకదంతం గణాధీశమీశాన సూనుం తమీఢే విచిత్రస్ఫురద్రత్నమాలాకిరీటం కిరీటోల్లసచ్చంద్రరేఖావిభూషం విభూషైకభూషం భవధ్వంసహేతుం గణాధీశమీశాన సూనం తమీడే ఉదంచద్భుజా వల్లరీదృశ్యమూలో చలద్భ్రూలతా విభ్రమభ్రాజదక్షం మరుత్సుందిరీచా మరై సేవ్యమానం గణాధీశమీశాన సూనుం తమీఢే స్ఫురన్నిష్ఠురాలో లపింగాక్షితారాం కృపాకోమలోద్ధార లీలావతారం కళాబిందుగం గీయతే యోగివర్త్యై గణాధీశమీశాన సూనుం తమీడే జమేకాక్షరం నిర్మలం నిర్వికల్పం గుణాతీతమానందమాకారశూన్యం పరం పారమోంకార మామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణం తమీడే చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం నమో విశ్వకర్త్రే చ హర్త్రే చ తుభ్యం నమోనంతలీలాయ కైవల్య భాసే నమో విశ్వబీజ ప్రసీదేశ సూనో. ఇమం సుస్తవం ప్రాతరుద్ధాయ భక్త్యా పఠేద్యస్తు మర్త్యో లభేత్ సర్వకామాన్ గణేశ ప్రసాదేన సిద్ధ్యంతి వాచో గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. ఇది మనకు శ్రీమద్ శంకరాచార్యకృత గణేశ భుజంగ స్తోత్రం శంకరులు అందించారు. ఇది మనకు దయతో మహానుభావులైనటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. వారికి ఒక్కసారిగా మనస్ఫూర్తిగా నమస్కారం చేసి దీని యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైంది. ప్రత్యేకించి దంపతుల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు ఉన్నట్లయితే వాటిని ఇది అద్భుతంగా నివారిస్తుంది.
అలాగే భయంకరమైనటువంటి సంకటాలు ఏమైనా అంటే కార్యాలు కాకుండా అనుకోని విధంగా మనం సమస్యల వలయంలో చిక్కుకున్నప్పుడు ఇది భక్తి శ్రద్ధలతో ఈ యొక్క స్తోత్రాన్ని నమ్మి గనక ఎవరైతే పారాయణ చేస్తారో గణపతికి నమస్కారం చేసి వారికి అద్భుతమైనటువంటి నివారణ మార్గాన్ని ఇది ప్రచోదనం చేస్తుంది. అలాగే ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారికి విదేశీ ప్రయాణం చేసేటటువంటి శక్తి లభిస్తుంది. ఉద్యోగం కావాలి అనుకునేవారు 40 రోజుల పాటు, 42 రోజుల పాటు ఈ యొక్క స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో గణపతిని అర్చిస్తూ కనుక పారాయణ చేస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. అలాగే ఈ యొక్క స్తోత్రాన్ని మీరు గణేషుని యొక్క ఆలయంలో ప్రదక్షిణ చేస్తూ విన్నా లేకపోతే ప్రదక్షిణ చేసిన అనంతరం దీన్ని పారాయణ చేసినా కూడా మీకు అద్భుతమైనటువంటి ఫలితం చాలా తొందరగా రావడానికి ఆస్కారం ఉంటుంది. మీరు ఏ కార్యం మీద అయితే ప్రదక్షిణ చేస్తూ ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయాలి, వినాలని కోరుకున్నారో ఆ కార్యం తప్పక నెరవేరుతుంది. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య సమస్య ఉన్నవారు చతుర్దశి చవితి అంటూ ఉంటాం కదా, ఆ యొక్క తిథులలో దీనిని 11 మార్లు పారాయణ చేయడం, గణపతిని అర్చించి మీరు కనుక ఈ విధంగా చేసినట్లయితే 9 చతుర్దశులు మీకు చాలా వరకు ఆ యొక్క సమస్య దేనివల్ల వస్తుందో ఆ సమస్య నుంచి దూరం అయిపోయి భార్యాభర్తల మధ్య మంచి చక్కటి ఐకమత్యం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్తోత్రం ఏదేని జాతక దోషాలు ఉన్నవారు దీన్ని కనుక విడవకుండా పారాయణ చేసినట్లయితే ఒక 90 రోజుల పాటు, అంతకు మించి కనుక మీరు అలాగే కంటిన్యూగా ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉన్నట్లయితే గణపతి నమస్కారం చేసి, శంకరులకు నమస్కారం చేసి ఆ యొక్క తీవ్రంగా ఇబ్బంది పెట్టేటటువంటి గ్రహదోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క గ్రహదోషాలు నివారింపబడతాయి. అలాగే ఈ యొక్క స్తోత్రానికి మరొక ప్రత్యేకత, గణపతి ఆలయంలో కనుక ఈ యొక్క స్తోత్రాన్ని మీకు నోటికి వచ్చినట్లయితే, ఒకవేళ దీన్ని పారాయణ చేస్తూ మననం చేస్తూ కనుక మీరు గణపతికి ప్రదక్షిణ చేసినట్లయితే భూప్రదక్షిణ చేసిన ఫలితాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. చాలా శక్తివంతంగా ఇది మీ యొక్క జీవితాన్ని మార్చడానికి ఎంతో సహాయం చేస్తుంది. అలాగే ఇల్లు లేనివారు, అంటే చాలామందికి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది, ఆ కోరిక అలా కోరికగానే మిగిలిపోతుంది. అలా ఇల్లు లేనివారు కనుక ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే ఇల్లు కట్టుకునే శక్తి వస్తుంది. లేదు కొత్త ఇల్లు కోసం మేము వెతుకుతున్నామండి, మాకు మంచి ఇల్లు దొరకట్లేదు అనుకునేవారు 27 రోజుల పాటు 3 పూటల ఈ యొక్క స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణ చేస్తూ ఉన్నట్లయితే మీరు అనుకున్నటువంటి చక్కటి గృహం మీకు లభిస్తుంది. లేదు అద్దె ఇళ్ళలో ఉంటున్నామండి, మాకు మళ్ళీ అద్దె ఇళ్ళలోంచి సమస్యలు వస్తున్నాయి, మాకు చక్కటి అద్దె ఇల్లు దొరకాలి అని అనుకునేవారు కనుక దీన్ని 27 రోజుల పాటు పారాయణ చేసిన 3 పూటలు మీకు అనుకూలమైనటువంటి అద్దె ఇల్లు దొరుకుతుంది. ఆ ఇంట్లో మీకు అన్ని వసతులు సమకూరుతాయి. ఈ యొక్క స్తోత్రం ఇవ్వనిదంటూ ఏది ఉండదు అని మీరు గమనించవలసి ఉంటుంది. అన్ని రకాలైనటువంటి కోరికల్ని ఇది చాలా చక్కగా మీకు అందిస్తుంది. గణపతి అంటే ఎవరు?
గణేశుడు అంటేనే సర్వ విఘ్నములను పారదోలేవాడు. కాబట్టి గణపతి అనుగ్రహం చేత మీకు చక్కటి ఫలితం లభిస్తుంది ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా. ఇక్కడ ఇందులో మీరు గమనించవచ్చు, శంకరులు వారి యొక్క స్తోత్రాలలో ఎక్కడ బీజాలని మనకు బయటికి కనబడనివ్వరు. ఈ స్తోత్రంలో కూడా అంతర్లీనంగా గణపతి యొక్క శక్తిని నిక్షిప్తం చేశారు. ఆ శక్తి మీకు బయటికి కనపడదు. అందుకనే అక్షరాల్లోనే తిప్పేస్తారు వారు. చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటి కవి ఆయన. అందుకనే మీరు గమనించవచ్చు, శంకరుల లాంటి పండితులు మరొకరు ఉండరు. ఆయన పదాలని ఎంత జాగ్రత్తగా వాడాలో అంత జాగ్రత్తగా వాడతాడు. అటువంటి శక్తివంతమైనటువంటి ఆ యొక్క ఎనర్జీ మీరు ఈ మధ్యకాలంలో కాదు, భవిష్యత్తులో కూడా చూడలేము మనం. ఎందుకంటే అంత అందంగా కూర్పగలరు శంకరులు. అందుకే వారికి వారే సాటి అంటూ ఉంటారు పండితులు కూడా. అందుకే మీరు చూడండి, శంకరుల స్తోత్రాలలో, శంకరు చేసినటువంటి స్తోత్రాలలో మనకు ఏ స్తోత్రంలోనూ బీజాలు కనపడవు. మీరు గమనించవచ్చు, ఆ బీజాలను నిక్షిప్తం చేసేస్తారు అంతే. శ్లోక రూపంలోకి తీసుకొచ్చేసి దానిలో పెట్టేస్తారు. దాని ద్వారా బయటికి అవుపడవు అవి. చూసేవారికి దీంట్లో ఏమీ లేవు కండి బీజాలు అంటారు. కానీ అంతర్లీనంగా ఆ బీజముల యొక్క శక్తి, దేవత యొక్క ఎనర్జీ ఏదైతే ఉందో అది స్ఫుటంగా కనిపిస్తుంది. దాని యొక్క అర్థం తెలిసిన వారికి, దాన్ని గ్రహించగలిగిన వారికి. దీని అర్థాన్ని మనం కనుక పండితుల్ని అడిగినట్లయితే ఆ యొక్క శ్లోకాన్ని, దీంట్లో శక్తి ఎక్కడుందండి కీలకం అంటే వారు చెప్పేస్తారు. అంత అద్భుతంగా రచించారు శంకరులు ఈ యొక్క స్తోత్రాన్ని. ప్రత్యేకించి కలియుగంలో ఉండేటటువంటి వారికి సమస్త కోరికల్ని తీర్చడం కోసం అందించినటువంటి స్తోత్రాలు శంకరులు చాలా అరుదుగా ఇచ్చారు. అవి చాలా ప్రభావవంతమైనవి. మనం ఏ ఏ సమస్యలకు ఏ ఏ దేవతా స్తోత్రాలు ఉపయోగించుకోవాలో కూడా శంకరులు నిర్ణయం చేశారు. కాబట్టి ఒక్క శంకరుల్ని కనుక మనం నమ్ముకున్నట్లయితే మన జీవితంలో వచ్చే అన్ని అనేకమైనటువంటి సమస్యల నుంచి వెళ్ళి బయటపడవచ్చు. కాబట్టి జగద్గురు ఆదిశంకరులకు నమస్కారం చేసి మీరు ఈ యొక్క స్తోత్రాన్ని ప్రారంభించండి. చక్కటి ఫలితాన్ని పొందుతారు కొద్ది కాలంలోనే.